ఇప్పుడు మల్లన్న ముందుకు వస్తున్నాడు బీసీ నినాదంతో. ఈ మిగతా వర్గాలు కులాలు కలిస్తేనే మల్లన్నకు బలం, మిగతా సామాజిక వర్గాలు కలిస్తేనే మల్ల మల్లన్నకు బలం, మిగతా బీసీ కులాలు కలిస్తేనే మల్లన్నకు బలం. సో మల్లన్న లాంటి నాయకులు ఈ సమాజానికి భవిష్యత్తు. ఇప్పుడు రాష్ట్రంలో అన్ని నినాదాలు అయిపోయినాయి.
అంటే మల్లన్నకి ఒకటి ఉంది కదా, ఏదైతే ఎలిజిబిలిటీ, అరెస్ట్ అయ్యాడు కాబట్టి ముఖ్యమంత్రి అవ్వాలంటే అరెస్ట్ అవ్వాలనే నినాదంలో మల్లన్న ఆల్రెడీ ఒక ఒకటి పాస్ అయినట్టుగానే భావించాలి, అరెస్ట్ అయ్యాడు కాబట్టి.
ఇప్పుడు ఒక గవర్నమెంట్ జాబ్ కు లేదా ఐఏఎస్ ఐపీఎస్ కైనా గ్రాడ్యుయేషన్ చాలు.
అంటే ఎలిజిబిలిటీ తెచ్చుకున్నాడు కదా మనవాడు.
అదేనా ఇప్పుడు మినిమం గ్రాడ్యుయేషన్ అనేది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి క్వాలిఫికేషన్. సో politics లో కూడా అరెస్ట్ కావడమే బేసిక్ క్వాలిఫికేషన్ అయిపోయింది
అంటే ఎంత అనగదొక్కితే అంత లెగుస్తారనే ఎగ్జాంపుల్ కి ఉదాహరణ అరెస్ట్లుగా చూడొచ్చు రాజకీయాల్లో.
డెఫినెట్. ఇప్పుడు బండి సంజయ్ గారు
అటువంటి అనగదొక్కే కార్యక్రమంలో వాళ్ళ మల్లన్న మీద కొద్దిగా దాడి కొన
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు గతంలో బండి సంజయ్ గారి మీద దాడి జరిగింది, అరెస్ట్ అయ్యి ఇప్పుడు కేంద్ర మంత్రి కాగలిగాడు. revanth reddy గారు అరెస్ట్ అయ్యారు, ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావాలి. రేవంత్ అంతకుముందు jagan గారు అరెస్ట్ అయ్యారు, ముఖ్యమంత్రి కాగలిగారు. chandrababu నాయుడిని అసలు bjp టీడీపీ వస్తుందా రాదన్న తరుణంలో chandrababu అరెస్ట్ అయ్యి యాభై రోజులు ఉండడంతో వన్ సైడ్ ఎలక్షన్స్ మనం చూసినాం. అట్లా పవన్ గారిని కూడా టార్గెట్ చేసి అనేక రకాల హింసకు దారి చేసిన సందర్భాలు కూడా చూసినాం. అట్లా తెలంగాణలో కూడా ఒక అప్పుడున్నటువంటి ప్రభుత్వాలపైన, అప్పుడు ప్రభుత్వాలు చేసిన ఆకృత్యాలపైన మల్లన్న లాంటి ఒక జర్నలిస్ట్ రూపంలో ప్రశ్నించినందుకు జైలు పెట్టిన సందర్భాలు చూసినాం. బహుశా ఆయన is on roles ఉండొచ్చు. మీరు చెప్పినట్టుగా basic qualification preliminary test pass అయ్యాడు కాబట్టి మెయిన్ టెస్ట్ కు ప్రిపేర్ అవుతున్నట్టుగా మల్లన్న చూడొచ్చు. సో మల్లన్న ఒకటే కాదు, చాలా మంది ఆ నినాదానికి కట్టుబడి పనిచేయడానికి ఎవరు నాయకత్వం వహించినా మల్లన్న నాయకులు వచ్చినా ఆ స్పేస్ అనేది ఉంటుంది డెఫినెట్ గా. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఆ బడుగు బలహీన ముఖ్యమంత్రి కావాలని స్పేస్ ఉంది. bjp మీకు తెలుసు కానీ భారతీయ జనతా పార్టీ ఏకంగా ముఖ్యమంత్రిని ప్రకటించింది. కాకపోతే ఆ నినాదం ప్రజలు సరైన రీతిలో రిసీవ్ చేసుకోవాలి. కారణం ఏంటంటే బండి సంజయ్ గారు ఒక బీసీ వ్యక్తిని తీసేసి ఇంకో బీసీ ముఖ్యమంత్రి
అంటే ఎలక్షన్ల ముందు అధ్యక్షుని తీయటం, అంటే ఎలక్షన్ల ముందు బండి సంజయ్ గారిని తీసేయటం పట్ల ఒక సామాజిక వర్గం మీద bjp దాడి చేసిందనే విమర్శ కూడా విమర్శ కానీ ఆరోపణలు కానీ వచ్చినాయి.
ఎగ్జాక్ట్ బాగా పోయింది. అది అది చాలా ప్రజలకు
అది ఆంధ్రాలోను తెలంగాణలోను రెండు కాపు వర్గానికి సంబంధించిన కుటుంబ సభ్యుడిని తీసేసి అక్కడ చౌదరిని, ఇక్కడ తెలంగాణలో రెడ్డి గారిని ఇద్దరిని కూడా వేయటం జరిగింది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
దీని మీద సరైన పందాలో సామాజిక వర్గాలు కానీ కులం కానీ సంఘాలు కానీ దాని మీద ప్రశ్నించే తత్వం తక్కువగా కనిపించింది.
కరెక్ట్
ఏమంటారు మీరు?
సహజంగానే ఇప్పుడు పెద్ద కులం అయ్యేసరికి ఐక్యంగా లేదు.
మైనారిటీలు ఐక్యంగా ఉంటారు ఎక్కడ చూసినా. తక్కువ సంఖ్య కలిగినటువంటి వ్యక్తులు ఎప్పుడూ యూనిట్గా ఉంటారు. ఇది బలమైనటువంటి సామాజిక వర్గం కాబట్టి ఐక్యత అనేది చాలా టైం పడుతుంది రావడానికి. ఇప్పటికున్న పాయలు పాయలు కలిసి కొంత మీలాంటి ఛానల్స్ కానీ మీలాంటి జర్నలిస్టులు కానీ ఒక అవగాహన కల్పించే రీతిలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులోనైనా ఒక వేదిక మీదకి రాగలిగితే డెఫినెట్గా ఈ వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఈ వర్గాలతో పాటు ఇతర వర్గాలకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. బండి సంజయ్ గారు మీరు అన్నట్టు ఆ పరిస్థితుల్లో ఎన్నికల సందర్భంలో తీసేయడం అనేది ఒక సామాజిక వర్గానికి తీవ్రమైన మనస్తాపం గురి చేసిన మాట వాస్తవం. సిమిలర్ గా ఆ ఆ స్థానాన్ని మళ్ళీ అది ఆయన తీసేసి బీసీ ముఖ్యమంత్రి అన్నారు. ఒకవైపు ఏమో బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని అధ్యక్ష స్థానం తీసేసి మళ్ళీ బీసీ నినాదాన్ని ఎత్తుకోవడం ద్వారా ప్రజలు రిసీవ్ చేసుకోలేకపోయిన వాతావరణం. మా కేంద్ర కమిటీ కూడా అర్థమైంది, మా హైకమాండ్ కూడా అర్థం చేసుకుంది. దాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి బండి సంజయ్ గారిని మళ్ళీ ఎంపీగా గెలిపించుకొని కేంద్ర మంత్రి హోదాలో ఒక సెంట్రల్ హోం హోంశాఖ మంత్రి అంటే తక్కువేం కాదు. Is now is home minister minister of state government of ఇండియాలో ఒక కేంద్ర మంత్రి స్థానంలో.
అంటే బీజేపీలో కేంద్ర మంత్రి అయినా ఇంకా ఎక్కువైనా కూడా bjp ప్రోటోకాల్ ప్రకారం bjp రాష్ట్ర అధ్యక్షుడే పెద్ద పదవి అనుకోండి. ఎందుకంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన బాధ్యతలంతా కూడా పూర్తి అధికారాలతో అధ్యక్షుడికి ఉంటాయి.
Yeah yeah true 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 true
మరి ఆయన పెంచినట్ట తగ్గించినట్ట?
అంటే ఆయనకు ఇవాళ ఒక గొప్ప అవకాశం. ఆ రే
మరి కిషన్ రెడ్డి గారికి అధ్యక్షుడిగా ఉన్నాడు, కేంద్ర మంత్రిగా ఉన్నారు.
కిషన్ రెడ్డి గారు సీనియర్ నాయకుడుగా ఉండి అందరినీ కలుపుకుపోతారన్నటువంటి కోణంలో కొంత ఆయనకు అవకాశం ఇచ్చినట్టున్నారు. బట్ మంత్రిగా ఉన్నారు, ఇప్పుడు స్టిల్ is president. మళ్ళీ ఇప్పుడు సంస్థాగత ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సంస్థాగత ఎన్నికల్లో సంస్థాగతమైన మార్పుల్లో ఎవరికి అధ్యక్షులు ఇస్తారని అధిష్టానం నిర్ణయిస్తుంది. ఎవరికి అధ్యక్షుని ఇచ్చినా బండి సంజయ్ గారు వారి స్థానం వరకు ఉంది. సో మా పార్టీలో ఉన్న అందరికీ సముచితం, అరవింద్ గౌడ్ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, లక్ష్మణ్ కావచ్చు, ఆ మిగతా నాయకులు, కీలకమైన నాయకులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సముచితమైన స్థానం కేంద్రం ఇస్తూనే ఉంది. రేపు రాష్ట్రంలో ఇవాళ ప్రజలు చూశారు, బీఆర్ఎస్ చూశారు పదేళ్ళు, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చి చూశారు ఐదేళ్లలో. ఇంత తక్కువ సమయంలో కాంగ్రెస్ పైన వ్యతిరేకత పెరిగింది అనేది మీలాంటి విశ్లేషకులు ఎంతమంది బయట అనుకుంటున్న సందర్భం. నెక్స్ట్ వచ్చేది bjp. ఆ bjp అనేది ఇవాళ మొన్న చూసినాం కదా, ముప్పై ఐదు శాతం ఓట్ బ్యాంక్ తోటి ఎనిమిది ఎనిమిది లోక్సభ సీట్లని bjp గెలుచుకుంది. తెలంగాణలో thirty five percent vote bank. మరి అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పదిహేను శాతం పరిమితమైంది. సో ఇది thirty five percent is biggest number. Definite గా రేపు రాబోయే రోజుల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారం రాబోతుంది, బడుగు బలహీన వర్గాల సపోర్ట్ తోటి.